శ్రీమద్రమారమణ గోవింద గోవింద. నరసింహ శతకం. శ్రీ మనోహర సురార్చిత సింధు గంభీర భక్తవచల కోటి భానుతేజ కంజనేత్ర హిరణ్య కశిపు హంతక శూర సాధురచన శంకు చక్రహస్త ప్రహ్లాద వరద పాపధ్వంస సర్వేశ క్షీరసగర సాయి కృష్ణవర్ణ పతివాహన నీల భ్రమర కుంతల జాల ఫలవారుణ పాద పద్మయుగల చారు శ్రీ చందనాగరు చర్చితాంగ కుంద కుట్మల దంత వైకుంఠధామ భూషణ వికాస శ్రీధర్మపుర నివాస దుష్ట సంహార నరసింహ దురిత దూర. పద్మలోచన పద్మలోచన సీస పద్యముల్ నీ మీద చెప్పబోనితి నయ్య చిత్తగింపో గణయతి ప్రాస లచనము చూడగలేదు పంచకావ్య శ్లోక పఠన లేదు అమరకాండ త్రయంబరసి చూడగలేదు శాస్త్రీయ గంధముల్ చదవలేదు. నీ కటాక్షంబున నే రచించదగాని ప్రజ్ఞనయది కాదు ప్రస్తుతింప తప్పుబడితే మీ సద్భక్తి తక్కువౌనే చెరకునకు వంకపోతే మీ చెడుని తీపో. భూషణ వికాస శ్రీధర్మపుర నివాస దుష్ట సంహార నరసింహ దురిత దూర. నరసింహ నీ దివ్య నామ మంత్రము చేత దురిత జలములెల్ల తోలవచ్చు. నరసింహ నీ దివ్య నామ మంత్రము చేత బలువైన రోగముల్ పాపవచ్చు. నరసింహ నీ దివ్య నామ మంత్రము చేత రిపు సంగముల సంహరింపవచ్చు. నరసింహ నీ దివ్య నామ మంత్రము చేత దండహస్తుని బంట్ల దరుమవచ్చు. బలిరనే నీ మహామంత్ర బలము చేత దివ్య వైకుంఠ పదవి సాధింపవచ్చు. భూషణ వికాస శ్రీధర్మపుర నివాస దుష్ట సంహార నరసింహ దురిత దూర.
ఆది నారాయణాయనుచు నాలుక తోడ బలుకనిచ్చిన వారి పాదములకు సాష్టాంగముగా నమస్కారమర్పణ చేసి ప్రస్తుతించదనయ్య బహువిధముల. ధరణిలో నరులెంత దండివారైనను నిన్ను ఘనని వారిని స్మరింప మేము శ్రేష్ఠుల మంచు నిక్కుచుండడి వారి చెంత చెరగబోను శేషశయన. పరమ సాత్వికులైన నీ భక్తవరులా దాసులకు దాసుడను సుమ్మి దాత్రిలోన. భూషణ వికాస శ్రీధర్మపుర నివాస దుష్ట సంహార నరసింహ దురిత దూర. ఐశ్వర్యములకు నిన్ననుసరింపగలేదు, ద్రవ్యమిమని వెంట తగులలేదు, కనకమిమని చాలా కష్టపెట్టగలేదు, పల్లకి మని నోట పలుకలేదు, సొమ్ములిమని నిన్ను నమ్మి కొల్వగలేదు, భూములిమని నేను పగడలేదు, బలములిమని నిన్ను బ్రతిమాలగాలేదు, పశుల నిమ్మని పట్టు పట్టలేదు. నేను కోరినదొకటే నీలవర్ణ చెయ్యనను మోచమిచిన నాకు చాలు. భూషణ వికాస శ్రీధర్మపుర నివాస దుష్ట సంహార నరసింహ దురిత దూర. మందుడనని నన్ను నింద చేసిననేమి, నా దీనతను జోచినవనేమి, దూరభావము లేక తోల నాడిననేమి, ప్రీతి చేయక వంక పెట్టనేమి, కకసంబున పల్కి వికరించిననేమి, తీవ్ర కోపము చేత తిట్టనేమి, హెచ్చు మాటల చేత నెమలాడిననేమి, చేరిద పటగేరి చేయనేమి, కల్పవృక్షంబుల నీవు కల్గనింకా ప్రజల లక్ష్యంబు నాకేల పద్మనాభ. భూషణ వికాస శ్రీధర్మపుర నివాస దుష్ట సంహార నరసింహ దురిత దూర.